హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 10వ అధ్యాయము 22వ వచనము. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు, అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎలాంటి క్లిష్టమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నా దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, మీరు నా నామం నిమిత్తము అందరి చేత ద్వేషింపబడతారు, అయినా భయపడవాకండి, నేను మీకు తోడుగా ఉన్నాను, భయపడాల్సిన అవసరం లేదని సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ అందరి చేత ద్వేషింపబడుతున్నారేమో, దేవుణ్ణి కలిగి ఉన్నందుకు, దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకుంటున్నందుకు మీరు ద్వేషింపబడుతున్నారేమో, లేకపోతే నానా విధములైన సమస్యలతో ద్వేషింపబడుతున్నారేమో అందరి చేత భయపడవాకండి. దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, నేను నిన్ను రక్షిస్తాను, అందరి చేత ద్వేషింపబడతావు నువ్వు, అయినా భయపడాల్సిన అవసరం లేదు అని సెలవిస్తున్నాడు. ఈ మాట ఏంటి అని అనుకుంటున్నారేమో, ఈ మాట దేవుడు ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే ఆయన శిష్యులతో చెప్పాడు. అలాగే ఈ లేఖనాలు చదువుతున్న ఇప్పుడు మనతో కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నాడు ఏమనంటే, మీరందరి చేత ద్వేషింపబడతారు, అయినా కూడా భయపడవాకండి, అంతం వరకు మీరు జీవించినంత కాలం సహించండి, భయపడాల్సిన అవసరం లేదు. సాతానుగాడు ఎన్నో శోధనలు పెడతాడు, మీరందరి చేత ద్వేషింపబడతాడు, ఎందుకంటే వారిలో సాతాను ఉండిద్ది కాబట్టి ద్వేషింపబడతారు. అంతం వరకు మీరు సహించండి, మీ జీవితాంతం వరకు సహించండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క సైతానుగాడి శోధన నుండి, ఆ ద్వేషింపబడే ఆ శ్రమల నుండి నేను మిమ్మల్ని రక్షిస్తాను, భయపడాల్సిన అవసరం లేదని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. అలాగే అంతం వరకును సహించిన వాడు రక్షింపబడును. మరి దేవుడు సెలవిస్తున్న మాట ఆలకించండి, అంతం వరకు సహించండి, ఓర్పుతో సహనముతో నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు అనే నమ్మకంతో సహించండి అంతం వరకు. అలా సహించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? మీరు రక్షింపబడతారంట. అదే చిన్న వాటికే వీటికే ఏముంది మామూలు కాదు అని అనుకుని కృంగిపోయారనుకోండి, అలా కుదరదు. అలా కృంగిపోకూడదు అనమాట. అలా కృంగిపోతే రక్షింపబడరు, దేవుని రాజ్యానికి వెళ్ళలేరు. కృంగిపోయిన వారు దేవునికి ఇష్టలు కారు. ఎవరైతే దేవునికి ఇష్టానుసారంగా ఉంటారో వారు దేవునికి ఇష్టలు. ఇప్పుడు దాకా కృంగిపోయారా?
ఇక నుండి కృంగిపోవాకండి. ఎందుకంటే పిరికి వారును అవిశ్వాసులను నరకాగ్నికి వెళ్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పిరికి వారిగా ఉండవాకండి, భయపడవాకండి, వాటికి అవిశ్వాసులు అయిపోవాకండి. అవిశ్వాసులు అవ్వకుండా ఆ శ్రమను సహించండి. అప్పుడు రక్షింపబడి దేవుని రాజ్యానికి వెళ్తారు. లేకపోతే మీరు సాతాను సంబంధులు అయిపోతారన్నమాట. మీరు ఎంత భయభక్తులు కలిగి ఉన్నా ఒకవైపు అవిశ్వాసం ఉంటే అది సాతాను సంబంధులు అవుతారు. దేవుడు ప్రేమించాడు లోకాన్ని, కానీ లోకం అలానే చేస్తూ లోకంలో ఉన్నవారు చనిపోతే వారు నరకానికి వెళ్ళక తప్పదు. ఎందుకంటే వారు సాతాను సంబంధులు కాబట్టి. సాతానుకి వాని సంబంధులు అంటే ఆ దూతలకి ఇంకా ఎవరైతే సంబంధులు ఉంటారో వారికి నరకం ఏర్పరచబడింది. ఆ నరకంకి వెళ్తున్నారు ఎందుకంటే మనుషులు దేవుని నమ్ముకుని వారు సాతాను సంబంధులు కాబట్టి నరకానికి వెళ్తారు. అదే దేవుని బిడ్డలైతే పరలోక రాజ్యానికి వెళ్తారన్నమాట. కాబట్టి దేవుడు సెలవిస్తున్న మాట ఆలకించండి ఫ్రెండ్స్. అంతవరకు సహించమని ఆయన సెలవిస్తున్నాడు. అప్పుడు మీరు రక్షింపబడతారంట. మీరు భయపడవాకండి. అలాగే మీరు మమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారి మీద కూడా ప్రేమ చూపించి, అయ్యా వీరిలో ఉన్న సాతాన్ని పారదోలు, వీరిని రక్షించయ్యా అని ప్రార్థించండి. దేవుడు అద్భుతమైన కృపని మీ జీవితాల్లో చూపిస్తాడు. అంతవరకు సహించండి. ఈ శ్రమలేంది అని చెప్పి భయపడి పిరికి వారిగా అయిపోవాకండి. దేవుడు ఉన్నాడు నాకని విశ్వాసంతో నమ్మండి. తప్పకుండా దేవుడు మీ జీవితాల్లో అద్భుత కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని చేస్తాడు. దేవుడు ఈ మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, గొప్ప దేవ, ఈ నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ నీ బిడ్డలందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని దేవా రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. యేసయ్య, అలా పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ. నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామం పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.